హలో ఫ్రెండ్స్, ఈ ముగ్గు చూడు పదిహేడు చుక్కలు తొమ్మిది వచ్చే వరకు చూడండి. పెద్ద ముగ్గు, చాలా కష్టపడి వేశాను ఫ్రెండ్స్. అంతా వేసి రంగులు వేసేసరికి చాలా టైం పట్టింది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చుట్టూ ఇలా గీసుకోవడమే, మీకు తెలిసే ఉంటుంది. కానీ మధ్యలో మాత్రం వేరే వస్తుంది కదా, అదే కదా మీరు చూడాల్సింది. ఇంకా ఇట్లా రంగులైతే వేసాను చూడండి ఫ్రెండ్స్. ఈ మూడింటికి ఒక రకం, అటు మూడింటికి ఒక రకం వేసాను. అంటే ఎదురెదురుగా ఆపోజిట్ ఒకే కలర్ వచ్చేటట్టు. ఇంకా ముగ్గుతో కనుక వేసి రంగు తెస్తే బాగుంటుంది, కానీ అది వేయడానికి నాకు అంత ట్రైప్యాడ్ వెళ్ళలేకపోవడంతో ఇలా పెన్సిల్తో గీస్తున్నాను. అది చుట్టూ ఇలా గీయాలి. అది చిన్న బిట్ మిస్ అయింది తెలుసు కదా, అలాగా గీసేయాలి. ఇంకా చుట్టూ అంతా ఇట్లా గీసాను ఫ్రెండ్స్. కలర్స్ వేసి ముగ్గేస్తే కలర్స్ సూపర్గా ఉంటుంది, కానీ అలా వేయడానికి నాకు కుదరట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఇలా పేపర్ మీద వేసి రంగులు వేస్తున్నా. చూడండి, చుట్టూ అలా గీసేసాను. మొత్తం చూడాలంటే మీరు చూడలేరు కదా, అందుకని నేనే కట్ చేసి కట్ చేసి పెట్టాను. చుట్టూ అలా గీసేయడమే. ఇంకా వీడియో లాంగ్ అవుతుందని అలా పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యలో కూడా అట్లా గీసేయడం చుట్టూ అన్నీ. ఇవి పా అప్పుడు మేము చిన్నప్పుడు వేసే ముగ్గులు ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు ఇలాంటివి వేయట్లేదు, ఎవరు వేయట్లేదు, చాలా తక్కువ మంది వేస్తున్నారు. కానీ పెద్ద మిట్ట ఉన్న వాళ్ళకి మాత్రం బాగుంటాయి. అది ఇంక మళ్ళీ అన్నీ ఇంక అట్లా గీసేయడమేనబ్బా, ఈజీ ముగ్గు అయితే. ఇంకా అన్నిటికీ కలర్స్ వేసాను ఫ్రెండ్స్. ఆ కలర్స్ వేసిందైతే నాకు నాలుగున్నర నిమిషం వచ్చింది. మొత్తం ఆ ముప్పై సెకండ్లలోగా అదే ఎడిట్ చేశాను. మొత్తం కలర్స్ అన్నీ వేసేది అయిపోయింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ అయితే ఇదండి. Thank you for watching.